నిండా నీటితో జలకలను సంతరించుకోవాల్సిన చెరువులు నేడు వెలవెలబోతున్నాయి. మరికొన్ని చెరువులు కబ్జాదారులు కబంధ హస్తాల్లో చిక్కుకుని కాంక్రీట్ అరణ్యాలుగా మారాయి. అయితే ఇంకొన్ని చెరువులు నిరాధారణకు మురికి కోపాలుగా మారుతున్నాయి. బంజారాహిల్స్లో 40 ఏళ్ల క్రితం స్వచ్ఛమైన నీటితో జలసిరులు కురిపించిన బంజారా చెరువు మురికి కోపంగా మారింది. చెరువుల దీనస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
చెరువులు ఒకప్పుడు నగరవాసుల సాగు తాగునీటి అవసరాలు తీర్చిన ఈ జలవనరులు రోజు రోజుకి కనుమరుగవుతున్నాయి. కబ్జాదారుల కబంధ హస్తాలలో చిక్కుకున్న చెరువులు అయితే రోజు రోజుకు వాటి ఉనికిని కోల్పోతున్నాయి అని చెప్పొచ్చు. నగరంలో ఏ చెరువు పరిస్థితి చూసినా ఇదే దీనగత. ప్రస్తుతం నేనున్న బంజారా చెరువు, దీన్నే హమీద్ ఖాన్ కుంట అని కూడా అంటారు. ఈ చెరువు గత 40 సంవత్సరాల క్రితం అయితే ఎంతో వైభవంగా ఉన్న ఈ చెరువు నేడు ఒక డంప్ యార్డ్ని తలపిస్తుంది. అయితే నగరంలోని ఏ చెరువు కథ చూసినా ఇదే దీనస్థితి. అయితే కబ్జాకు గురవడమా లేకపోతే డంప్ యార్డ్గా మారి ఎందుకు పనికి రాకుండా మారిపోవడమా అనే దుస్థితిలో నగర చెరువులు ఉన్నాయి. హైదరాబాద్ నగరానికి చెరువుల నగరంగా పేరుంది. అలాంటి నగరంలో నేడు చెరువులు చూడడానికి కనపడకుండా కనుమరుగవుతున్న పరిస్థితి నేడు ఉన్నది. ఇలాంటి పరిస్థితులే మున్ముందు కనుక కొనసాగితే కేవలం ఒకప్పుడు ఇక్కడ చెరువు ఉంది అని పుస్తకాలలో చదువుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ చెరువు పరిస్థితి ఎంత దీనమైన స్థితిలో ఉన్నదో. చెరువులో మొత్తము అసలు స్వచ్ఛమైన నీరు అనే మాటే లేదు. డ్రైనేజ్ నీరుతో నిండిపోయి కంపు కొడుతుంది. ఈ చెరువులో చూడొచ్చు ఎంతటి చెత్త, ఇది చెరువా డంప్ యార్డా అన్న విధానాన ఈ చెరువు పరిస్థితి అయితే తయారైంది. ఈ చుట్టూ కనిపిస్తున్న బిల్డింగ్స్ కూడా ఒకప్పుడు ఈ చెరువు భూభాగమే అదంతా. ఇప్పుడు ఆ భూభాగంలో అయితే కాంక్రీట్ అరణ్యాలు వెలిసిల్లాయి. అయితే ఈ చెరువు గురించి మాట్లాడడానికి ఇక్కడ కొంతమంది స్థానికులు మనతో ఉన్నారు. వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, చెరువులు హైదరాబాద్ మహానగరానికి చెరువుల నగరంగా కూడా పేరుంది. అలాంటి నగరంలో నేడు చెరువులు కనుమరుగైపోతున్నాయి. మీ చెరువు చూస్తుంటే చాలా దీనమైన పరిస్థితిలో ఉంది. ఒకప్పుడు ఎలా ఉండే ఈ చెరువు ఇప్పుడు ఎలా ఉంది?
మేడం, ముఖ్యంగా ఏంటంటే ఇది అత్యంత ఖరీదైన ప్రాంతంగా బంజారాహిల్స్ ఉండడం వల్ల ఇక్కడ భూమి విలువ చాలా ఎక్కువ ఉండడంతో కబ్జాదారులు ఎవరైతే రియల్ ఎస్టేట్ మాఫియా ఉందో ఈ చెరువులని, కుంటలని మీరు అన్నట్టుగా హైదరాబాద్ అంటేనే లేక్స్ పాండ్స్తో ఉన్నటువంటి సిటీ ఇది. సో ఇది కూడా మాకు గుండ్ల చెరువు ఒకప్పుడు. ఇది ఈ గుండ్ల చెరువులో ఎంత స్వచ్ఛమైన నీళ్ళు ఉండేటువంటి మా పిల్లలు ఇక్కడ వచ్చి ఆడుకునే వాళ్ళు, మేము చిన్నప్పుడు మేము కూడా ఆడుకునే వాళ్ళం ఇక్కడ. సరే, ఆ తర్వాత ఏమైందంటే ఈ బడా కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత వాళ్ళు నిర్మించే పెద్ద పెద్ద నిర్మాణాలు, వాళ్ళు డ్రైనేజీ వ్యవస్థ ఎక్కడ కలపాలో అర్థం కాక ఈ చెరువుకి ఏదైతే అలుగు వస్తుందో, ఏదైతే కాలువ వస్తుందో ఆ కాలువల్లో కలిపేయడం వల్ల ఇది ఒక మురికి కూపంగా మారిపోయింది మేడం. గతంలో ఏమైందంటే ఈ తాజ్ బంజారా వాళ్ళు ఒక ఎస్టీపీ పెడతా అని చెప్పేసి ప్రపోజల్ పెట్టారు గత ప్రభుత్వంలో. అప్పుడు ఎస్టీపీ పెట్టారు కానీ అది సగానికే ఆపేశారు. వాళ్ళ మెయిన్ ఇంటెన్షన్ ఏముండే అంటే చెరువుని కబ్జా చేయడం వాళ్ళ ఇంటెన్షన్ ఉండే. వాళ్ళు ఎస్టీపీ పెడుతున్నాము అన్న కారణంతో దీన్ని ఒక బోటింగ్ వ్యవస్థ చేస్తాము అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, ముందుకు ఎంక్రోచ్ అయ్యారు. మీరు దీని చెరువు ఎక్స్టెన్షన్ కూడా మీరు మండలంలో తీసుకోవచ్చు, దీని ఎక్స్టెన్షన్ ఎంత, మరి హోటల్ ఎక్స్టెన్షన్ ఎంత, అక్కడ హోటల్ ఉంది, వెనకాల నుంచి మట్టి డంప్ చేసుకుంటూ ఏం చేశారు, ముందుకు వచ్చి ఎంక్రోచెస్ జరిగినాయి. సో అధికారుల నిర్లక్ష్యం ఇలా పూర్తిగా కనిపిస్తుంది మేడం. చూడండి, సామాన్య ప్రజలైతే వచ్చి చూడరు కదా ఆ చెరువు ఎంత ఎక్స్టెంట్ ఉంది ఏముంది అని. సో ఇక్కడ సామాన్యులు ఏమవుతారంటే విట్నెస్ మాత్రమే అవుతారు, కానీ ఆ దోషులని పట్టుకోవాల్సింది ఎవరు? అధికారులు. అధికారులు పూర్తిగా ఇక్కడ నిర్లక్ష్యం వహించారు. ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి లేక్స్ కానీ కుంటలు కానీ నిర్వీర్యం అయిపోయినాయి అంటే కారణం మెయిన్గా అధికారులే మేడం. ఆ అధికారులు కొల్యూడ్ అవడం వల్ల ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయని నా అభిప్రాయం మేడం.
ఒకప్పుడు ఈ చెరువు మీరు ఇక్కడ స్థానికులు ఈ చెరువు నీళ్లతోటి మీరు ఇక్కడ అన్ని కార్యక్రమాలు ఇక్కడ చేసినామని చెప్పారు. ఇప్పుడు ఈ చెరువు ఒక మురికి కాలువను తలపిస్తుంది, ఏం చెప్తారు?
మేము చిన్నప్పుడు గతంలో మేము పుట్టి పెరిగింది ఇక్కడనే. దీని గుళ్ళ చెరువు అనేవాళ్ళం. మేము వచ్చి ఇక్కడనే స్నానాలు చేసి బట్టలు ఎత్తుకొని మా పిల్లలు కూడా అందరు ఇక్కడ ఆడుకునేవాళ్ళు, చేప పట్టేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే దీన్ని మొత్తం డంపింగ్ యార్డ్ చేసి ఈ తాజ్ బంజారా వాళ్ళు ఇక్కడ వీళ్ళందరూ చెరువుని వెనక కబ్జా చేసి, ఒకప్పుడు బతుకమ్మలు కూడా ఇక్కడనే వేసేవాళ్ళం. ఇక్కడ బంజారా హిల్స్, ప్రేమ్ నగర్, చింతల్ బస్తీ, వీర్ నగర్, గౌరీశంకర్ కాలనీ, సింగారికుంట ఇవందరూ వచ్చి ప్రతి ఏడాదికి బతుకమ్మ ఆడి ఇక్కడ పైన అక్కడ టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దగ్గర ఆడి అందరం మేము బతుకమ్మ కూడా వేసేవాళ్ళం. ఇప్పుడు బతుకమ్మ లేకుండా అయిపోయింది మాకు. ఈ చెరువు ఒకటి కంపు అయిపోయింది. దీనివల్ల అక్కడ అంబేద్కర్ నగర్లో ఉన్నారు వాళ్ళు అనారోగ్యంతో చనిపోతున్నారు చాలామంది, పిల్లలకి ఎవరికి బాగుంటలేదు. ఇది మొత్తం చెరువు ఎంతో బాగుండే అంత గలీజ్ అయిపోయింది ఇప్పుడు మొత్తం. చూడండి మీరు ఒకసారి, అంతా ఇక్కడ అపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు అంతా ఇక్కడ అంతా మురికి నీళ్ళు అన్నీ ఇందులోకి వస్తున్నాయి. వీళ్ళు ఏమన్నారంటే గతంలో మేము మురికి నీళ్ళు ఒక దిగు పంపించేస్తాం, మంచి నీళ్ళు ఒక దిగు పంపిస్తామని చెప్పారు. అది కొంచెం మధ్యలో చేసిర్రు, ఆపేసారు. ఇక్కడ చెరువును మొత్తం వీళ్ళు వెనక నుంచి బొందలగడ్డ ఉండి అది కూడా డంపింగ్ చేసి దాన్ని ఖరాబ్ చేశారు. ఇప్పుడు ఈ చెరువు వల్ల చాలా మందికి రోగాలు వస్తున్నాయి, అనేక మందికి. దీనివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది ఇక్కడ ఉన్న వాళ్ళకు. దయచేసి దీనికైనా సొల్యూషన్ ఇవ్వగలుగుతారు, ఏమైనా చేయగలుగుతారని గవర్నమెంట్కు మనవి.
అయితే ఈ చెరువులో ఒకప్పుడు ఈ చెరువు కట్టు పైన ఉన్నటువంటి గుడిలో బతుకమ్మ ఆడి ఆ బతుకమ్మనంతా ఈ చెరువులో నిమజ్జనం చేసేవారని అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అంతటి స్వచ్ఛమైన నీటితోటి ఉన్నటువంటి చెరువు నేడు అయితే ఒక మురికి కాలువగా మారింది, మురికి కూపంగా మారింది. సార్ మీరు చెప్పండి, ఏంటి ఈ చెరువు పరిస్థితి? గత కొన్ని సంవత్సరాలుగా మీరు చూస్తూ ఉంటారు. మీరు ఈ చెరువు పరిస్థితి గురించి ఎవరికైనా కంప్లైంట్ చేయడం జరిగిందా? వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
గతంలో కూడా చూసుకుంటే 2016లో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ మీరు చూసారు, ఇక్కడ శిలాఫలకం ఉంది. దానికి ఈ పక్కన చెరువు సుందరీకరణ ప్లస్ వాకర్స్ పార్క్ అని చెప్పి ఇనాగ్రేషన్ చేశారు. దీన్ని 1 ఇయర్ లోపల అందుబాటులో తీసుకొస్తాం పబ్లిక్ అని చెప్పి చెప్పారు. కానీ అది ఎక్కడ గొంగడి అక్కడే అలా ఇన్కంప్లీట్గా ఉండిపోయింది. ఇలాగే ఇప్పుడు చూస్తుంటే మొత్తం చెత్త చెదారం, మొత్తం మురికి నీళ్ళు దీంట్లోనే ప్రవహిస్తుంటుంది. గత గత కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు టీఆర్ఎస్ భవన్ నుంచి మొదలు పెడితే ఇక్కడ ఈ గుండ్ల చెరువు వరకు అప్పుడు ఒక మంచి నీటి రెండు కాలువలు, ఒక మంచి నీటి కాలువ, ఒకటి మురికి కాలువ. ఈ కాలువ తీసుకొచ్చి ఈ చెరువు ప్రాంతం పక్కన ఒక పైప్ లైన్ ఉంది. ఈ పైప్ లైన్ తీసుకెళ్ళి పక్కన ఈ ప్రేమ్నగర్కి కలిపే ప్రపోజల్ ఉండే. మరి అది అప్పట్లో 80 కోట్ల ప్రపోజల్ ఉండే. మరి అది కూడా వర్క్ కాకుండా అయిపోయింది. ప్లస్ ఈ మధ్య 2016లో ఈ తహసీల్దార్ చంద్రకళ గారు ఉండే, ఆమె వచ్చి సందర్శించి చెరువు ప్రాంతంలో ఈ పక్క నుంచి మొదలు పెడితే స్ట్రైట్గా ఈ దావుజంగ్ వ్యాలీ వరకు ఏదైతే చెరువు ప్రాంతం ఉంది, నాలా ప్రాంతం ఉంది, ఈ లేక్ ఈ అపార్ట్మెంట్ కూడా ఈ దీని సగభాగం ఈ పార్ట్లో ఉంది చెరువు ప్రాంతంలో, ఈ నాలా ప్రాంతంలో అని చెప్పి మార్కింగ్ చేసి పక్కన లేక్ ఫంక్షన్ ఉంది, అలా మార్కింగ్ చేసుకుని దావుజంగ్ వ్యాలీ వరకు మొత్తం మార్కింగ్ చేశారు. అది 6 నెలల వరకు ఆ మార్కింగ్ అలాగే ఉండే. దాని తర్వాత మళ్ళీ ఆ అధికారులు ఆమె మారిన తర్వాత వేరే తహసీల్దార్ మారారు. దాని తర్వాత అలాగే ఉండిపోయింది. దానికి ఎవరు చూసే వాళ్ళు లేకుండా అలాగే ఉండిపోయింది అది. ప్లస్ ఇదేంటంటే ఈ చెరువుకి గతంలో కూడా వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు తాజ్ బంజారా లేక్ వాళ్ళు. మేము దీనికి మొత్తం టేకప్ చేసుకుని దీనికి స్వచ్ఛమైన నీళ్ళు ఉండేటట్టు అని చెప్పి ఇక్కడ ముంగడ ఒకటి ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టారు. ఆ ట్రీట్మెంట్ ప్లాంట్ సంవత్సరం 2 సంవత్సరాలు నడిచింది. ఆ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఈ మధ్యలో కరోనా కంటే మొత్తం ఆగిపోయింది అది. అంతకుముందు డైలీ పొద్దున వాళ్ళు అక్కడ బ్లాక్ చేసి చెత్త చెదారం తీసి పక్కన పెట్టేసి చెత్త చెదారంకి ఒక బండ్లు వచ్చి తీసుకెళ్ళేటి. అవి కూడా కరోనా తర్వాత అది క్లోజ్ చేశారు. అది ఆ క్లోజ్ చేసిన తర్వాత ఈ మధ్య ఈ విధంగా 4-5 సంవత్సరాల మొత్తం ఈ విధంగా ఘోరంగా మారిపోయింది చెరువు ఇది.
అయితే చూసుకున్నట్లయితే గతంలో కూడా ఈ చెరువు సుందరీకరణ పేరిట వాకింగ్ ట్రాక్ నిర్మించడము, ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ను కూడా నిర్మించడానికి ప్రయత్నాలు జరిగినప్పటికీ కూడా అవి పూర్తి స్థాయిలో అయితే సఫలీకృతం కాలేదు. ఈ నేపథ్యంలోనే ఈ చెరువు పరిస్థితి రాను రాను కూడా చాలా దీనమైన పరిస్థితికి ఈ చెరువు చేరుకుంది. ఒకవైపు కబ్జాలు, మరోవైపు మురుగునీరుతో అయితే చెరువు దీనమైన పరిస్థితిలో ఉన్న దృశ్యాలను అయితే మనం చూస్తున్నాము. ఇంకా చూసుకున్నట్లయితే ఇలా చెరువులు కబ్జాకు గురయ్యి ఇలా చేస్తే ఇటీవల మనం చూసాము విజయవాడలో ఎంతటి విలయం జరిగిందో, ఇటీవల వచ్చిన వరదలకు ఇప్పటికీ అక్కడ ఎంతటి నష్టం జరిగిందని ఎవరు అంచనా వేయలేని పరిస్థితి. ఇటు తెలంగాణకు వస్తే ఖమ్మంలో కూడా, మహబూబాబాద్లో కూడా ఈ విలయం సృష్టించిన నష్టము అంతా ఇంత కాదు. ప్రకృతికి ఇలా చెరువులను కబ్జా చేసేసి ప్రకృతికి గనక ఆ కోపం తెప్పిస్తే దాని ప్రతాపం ఎలా చూపిస్తుందో అనేది ఒక ఉదాహరణగా మనము గతంలో జరిగిన విజయవాడ, ఖమ్మం, మహబూబాబాద్ సంఘటనలను అయితే తీసుకొని చెప్పొచ్చు. ఇలాంటి కబ్జాలను ఆపే దిశగా అటు హైడ్రా ముందుకొచ్చింది. హైడ్రా అయితే దూసుకుపోతుంది అని చెప్పొచ్చు. ఈ చెరువులు ఎవరైతే చెరువు భూములను కానీ ప్రభుత్వ భూములను కానీ కబ్జా చేసినట్లయితే బుల్డోజర్తో వెళ్ళి మరి ఆ నిర్మాణాలను కూలుస్తుంది. అట్లనే ఇలానే కూడా ఇలాంటి చెరువులు ఏవైతే ఉన్నాయో, నిరాధారణకు గురైన చెరువులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి మీద కూడా హైడ్రా ఉక్కుపాదం మోపి ఈ చెరువులను కాపాడే దిశగా అయితే అడుగులు వేయాలని ఇక్కడ స్థానికులు కోరుతున్నారు. మనతో పాటు మరికొంతమంది ఉన్నారు, వారి చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు చెప్పండి, మీ చెరువు పరిస్థితి చాలా దీనంగా ఉంది, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు? దీని పరిస్థితి పైన మీరు ఎప్పుడైనా అధికారులను అప్రోచ్ అయ్యారా?
ఇప్పుడు ఆల్రెడీ 2016లో అన్నవారు చెప్పినట్లు 2016లో ఇది అంటే పునర్నిర్మాణం జరుగుతుంటే మేమందరం ఏమనుకున్నామంటే అరే వాక్ ట్రాక్ అవుతుంది, ఇది చాలా బాగుంటుంది, అందరికీ యూజ్ఫుల్ ఉంటుంది కదా అని మేమందరం అనుకున్నాం. కానీ ఇది ఏదో తూతూ మంత్రంగా చేసి ఏదో ధూమ్ధామ్ చేసేస్తున్నాం అన్నట్లు క్రియేట్ చేసినట్టు చేసి మళ్ళీ ఎట్లా పడితే అట్లా చేసిర్రు. బట్ ఒకటి మాత్రం అధికారులు కూడా ఒకటి గ్రహించాలి, ప్రజాప్రతినిధులు కూడా ఒకటి గ్రహించాల్సింది ఏంటంటే మనం నేచర్ని కాపాడాలి. మనం నేచర్ని ఎంత కాపాడితే అది మనల్ని అంత కాపాడుతుంది. ఇప్పుడు ఎట్లుందంటే అధికారులు కూడా దానికి అపోజిట్ పోతారు. ఈ అపోజిట్ వల్ల ఇట్లాంటి అనర్థాలు ఇట్లాంటివి జరుగుతున్నాయి. దీనివల్ల డెంగ్యూ, మలేరియా ఇంత దరిద్రంగా ఉంటే ఇక డెంగ్యూ, మలేరియా ఈ రోగాలు ఎట్లా రావు? చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో గరీబ్ వాళ్ళు ఇంతమంది చచ్చిపోయారు. మొన్న కేటీఆర్ గారు అన్నారు 200 మంది దాకా చనిపోయారు, పిల్లలు ఒక 40 మంది పిల్లలు చనిపోయారు అని అంటే మరి ఇట్లాంటి వ్యర్థాలు ఉంటే అవి రోగాలు రాక ఇంకేమొస్తాయి? ఇప్పుడైనా మన కళ్ళకు కట్టినట్టు ఇంత ఇట్లా క్లియర్గా కనిపిస్తున్నప్పుడు అధికారులు కూడా ఇమీడియట్గా మీరు ఏదో కంప్లైంటే ఇవ్వాలి, ఎవడో రావాలి చేయాలని కాదు, మీరు డ్యూటీ ఉన్నారు, మీకు ప్రభుత్వము ప్రజలు మీకు సాలరీలు ఇస్తారు. సో మీరే ఒకసారి విజిట్ చేయాలి. మనం చేస్తున్న పని ఏంది, మనం జరుగుతున్నది ఏంది, మనం ఇంతకు ముందుకు చేసిన ఇప్పుడు మీరు చేసిందే కదా ఇదైతే ట్రాక్ అయితే మీకు తెలిసే ఉంటుంది కదా, దీన్ని ఫాలోఅప్ చేయాల్సిన బాధ్యత మీకే ఉంటుంది. ఎవడో వచ్చి అది కొడితే కానీ మేము నిద్రలోవము అని అంటే అది కాదు. దయచేసి ప్రజాప్రతినిధులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఆఫీసర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇప్పటికైనా ఈ మీడియా hmtv ద్వారానన్నా చూసి ఇప్పుడన్నా మబ్బు నిద్రకి వెళ్ళి లేచి వచ్చి దీన్ని పునర్నిర్మాణం చేసి మళ్ళీ ప్రజలకు అందుబాటులోకి తెస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. Thank you.
మొత్తానికి చూసుకున్నట్లయితే ఇంత దీనమైన స్థితిలో ఉన్నటువంటి ఈ చెరువుని అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ చెరువుని కనుక బాగు చేస్తే భవిష్యత్ తరాలకు కూడా ఇక్కడ మంచినీరు ఉండేది, ఇది ఒక చెరువు అని తెలియజేయొచ్చు. ఇప్పటికైనా ఆ దిశగా ప్రభుత్వాలు అడుగులు వేయాలని అయితే స్థానికులు కోరుతున్న పరిస్థితి ఉంది. Over to.